E9 న్యూస్కి స్వాగతం. నా పేరు కళ్యాణి. సబ్బవరం సబ్ రిజిస్టర్ ఆఫీస్ పరిధిలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. అనంతరం విద్యార్థులను పిలిచి వారికి పెన్నులు, నోట్ పుస్తకాలు పంపిణీ చేశారు మేడం గారు. అయితే మేడం గారి గొప్పతనం ఏమిటంటే, ఇటువంటి రోజున చిన్నపిల్లలను అక్కున చేర్చుకుని వారి మనసులో భావాన్ని తెలుసుకుని వారికి ఏం కావాలి, ఏమిస్తే చిన్నపిల్లలు సంతోషపడతారు అనే ఉద్దేశంతో ఆమె పనిచేశారు. అయితే చిన్నపిల్లలంటే మేడం గారికి అమితమైన ప్రేమ. తర్వాత ప్రతి ఒక్కరిని పిలిచి, అమ్మ మీరు బాగా చదువుకొని నాలాగే మంచి ఉద్యోగం చేసి అది తల్లిదండ్రులకు, రాష్ట్రానికి, దేశానికి, మీ గ్రామానికి మంచి పేరు తెచ్చిన రోజునే మీ తల్లిదండ్రుల విలువ నిలబడుతుందని వాళ్ళకి మరీ మరీ చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా సబ్ రిజిస్టర్ జిలానీ బేగం గౌసియా గారు జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు సుమారు 50 మందికి నోట్బుక్స్, పెన్స్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ 77వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా sub register staff senior assistant Shankar గారు, జూనియర్ అసిస్టెంట్ జయలక్ష్మి, సుమిత్ర, నాగవర్మ, శ్రీదుర్గమాంబ, దస్తావేజు లేఖర్ల సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు బి రామ్మూర్తి, అధ్యక్షులు వాసు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దస్తావేజు లేఖర్ల సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి శేఖర్, మంత్రి శ్రీనివాస్, బి పాలవెల్లి, జేఎస్ఆర్ మూర్తి, వర్మ, రామచంద్రరావు, బాల, సూర్య, సత్యనారాయణ మొదలగు వారు పాల్గొన్నారు.
77వ గణతంత్ర రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు భారత రాజ్యాంగం రచించబడినటువంటి రోజుగా,
అమలుపరిచిన రోజుగా,
భారత రాజ్యాంగం రచించబడిన రోజుగా 1947 ఆగస్టు 15న భారతదేశానికి బ్రిటిష్ వారి కబంధ హస్తాల నుంచి స్వతంత్ర దినోత్సవం మనకి ఏర్పడి 1947 ఆగస్టు 15ని ఏర్పడిన సందర్భంగా దరిమిలా రాజ్యాంగాన్ని ఎవరు రాయాలి అనేటువంటి సంకల్పంలో అప్పటి ప్రధానమంత్రి గారు, అలాగే రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్ గారు, అప్పటి నాయకులందరూ తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం భారత రాజ్యాంగాన్ని ముసాయిదా తయారు చేయడానికి 2 సంవత్సరముల 11 నెలల 28 రోజుల కాల వ్యవధి పట్టినటువంటి తరుణంలో మనకి ఈ రాజ్యాంగం అనేటువంటిది 1949 నవంబర్ 26ని రాజ్యాంగాన్ని రచించి భారత ప్రభుత్వానికి అప్పచెప్పడం జరిగింది. ఆ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ఒక రోజు ఉండాలని చెప్పేసి ఆనాటి మన పెద్దలు తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం మరలా 2 నెలల